Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ దొప్పలపూడి శివనాగమల్లేశ్వరరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు మిరప సాగులో జీవన ఎరువులు, జీవశిలీంద్ర నాశనలు వాడి మంచి అభివృద్ధి సాధిస్తున్నారు, అధిక ఫలితాలు పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు మిరప సాగులో వారి అనుభవాల గురించి వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. ఉన్న పంటలన్నింటిలోకి మిరప అనేది కాస్త ఛాలెంజ్. ఎందుకంటే పెస్ట్ కంట్రోల్కి కషాయాలు కానీ ఏమైనా కానీ ఎక్కువగా తయారు చేసి పెట్టుకోవాలి. ఎక్కువ తామర పురుగులు, ఈ మధ్య పూతలో నల్ల తామర పురుగు, కాయ తొలిచే పురుగులు అన్నీ కూడా మిరప మీద ఎక్కువ అనమాట. అందుకని కాస్త ఛాలెంజ్గా ఉంది. అయితే మిరప నాటేటప్పుడు 5 ట్రక్కులు అంటే 10 టన్నులు పశువుల ఎరువు ఎకరానికి తోలుకోవాలి. వేసవి దుక్కులు వేసేటప్పుడు ఎరువు తోలుకుంటాం. ఈ ఎరువు వేసేటప్పుడు ఏం చేస్తామంటే phospho bacteria, potassium mobilising bacteria, azotobacter, వ్యాము, ఈ ట్రైకోడెర్మా విరిడి ఇవన్నీ ఎరువులో కలిపి ఒక 2 కిలోలు బెల్లం పానకం చేసి ఎరువులో చల్లేసి ఒక వారం రోజులు చెట్టు కింద మగ్గినాక తర్వాత దాన్ని మిగతా ఎరువులో కలుపుకొని పొలం అంతా చల్లుతాం అన్నమాట. తర్వాత నవధాన్యాలని పచ్చిరొట్ట పైరుగా వేసుకుంటాము. ఈ పచ్చిరొట్ట పైరు నవధాన్యాలు వేసుకుని 40 రోజులకి మనం భూమిలో కలిగి మనకి 45 రోజులకి మిరపనారు కూడా రెడీ అవుతుంది. మనం ఒక్కోసారి వర్షాలు ఎక్కువ అయినప్పుడు ఈ నవధాన్యాలు భూమిలో కలపటానికి కొంచెం సమయం కావాలి. అందుకని నేనేం చేస్తానంటే నవధాన్యాలు వేసినాక 15 రోజుల తర్వాత మిరపనారు పోసుకుంటాను, దాన్ని క్యాల్కులేట్ చేసుకొని. అప్పుడు మనకి నారు నాటడానికి ముందు ఒక 15 రోజులు గ్యాప్ ఉండే విధంగా చూసుకుంటాను అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే వర్షాలు ఏదన్నా వర్షం పడి మనం ఈ పచ్చిరొట్ట భూమిలో కలిగి కాకపోయినా కూడా కొంత సమయం మనకి దొరుకుతుంది. ప్లస్ ఈ 15 రోజులు భూమిలో ఈ నవధాన్యాలు కలిగి దున్నినాక కలుపు సమస్య లేకుండా విత్తనాలను భూమి ముందుగానే విత్తనాలు భూమిలో మొలకొస్తాయి. తర్వాత మళ్ళీ గొర్రు గుంటగా తోలుతాము. అట్లా 2 సార్లు గడ్డి విత్తనాన్ని మొలిపించి భూమిలో కలిగి దున్ని ఆ తర్వాత మనం మిరప మొక్క నాటుకుంటే కలుపు సమస్య చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మనకి గడ్డి మందులు వాడాల్సిన అవసరం లేకుండా ఉండిద్ది. గడ్డి మందులు వాడినందువల్ల భూమిలో సూక్ష్మజీవులు దెబ్బతింటాయి కాబట్టి గడ్డి మందు వాడకుండా ఈ విధానాన్ని నేను ఆచరిస్తున్నాను. దానికి మిరపనారు పోసేటప్పుడే మనకు అవసరమైన కషాయాలు, కషాయాలకు అవసరమైన మెటీరియల్ అంతా కూడా అంటే వేప గింజలు, కానుగ గింజలు, ఉప్ప గింజలు ఇవన్నీ సేకరించి పెట్టుకుంటాను. తర్వాత నిలవుండే కషాయాలు పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్ ఇవి 6 నెలలు సంవత్సరం వరకు నిలవ ఉంటాయి. ఇవి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఒక 15 రోజుల వరకు నిల్వ ఉండిద్ది. దాన్ని ఏం చేస్తానంటే నేను కంటిన్యూగా లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ప్రతి 15 రోజులకి తయారు చేస్తూనే ఉంటాను అనమాట. అవసరం లేదనుకోండి భూమిలో నీటి తడులు అమ్మటి ఇచ్చేస్తాను. అవసరం ఉంటే పైన స్ప్రే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. నారు పోసినప్పటి నుంచే మనకి ఈ కషాయాలన్నీ రెడీగా ఉండాలి. నారు పోసుకున్నాక నారు మడిలో కూడా ప్రతి 5 రోజులకి ఏదో ఒక కషాయం, కనీసం వేప ఆకు మగ్గబెట్టిన కషాయం, నీమాస్త్రం అయినా సరే స్ప్రే చేస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే తామర పురుగులు తాకిడి మిర్చిలో ఎక్కువ కాబట్టి ప్రతి 5 రోజులకి ఏదో కషాయం పడాలి. ఇంకొకటి, రసాయనాలు అయితే మనం స్ప్రే చేసినాక పురుగులన్నీ చనిపోతాయి. కానీ మనకి సేంద్రీయ విధానంలో పురుగులు చనిపోవడం అనేది చాలా తక్కువ. వాటిని వికర్షకంగా ఇప్పుడు వేపగింజల కషాయం ఉంది, గుడ్లు స్థాయిలో ఉన్నదే గుడ్డు మురిగిపోయి పొదగకుండా పురుగు అవ్వదు. పిల్ల పురుగులు కొంచెం డ్యామేజ్ అవుతాయి, అంతేగాని పెద్ద పురుగులు ఏవి కూడా చనిపోవు. చంపే విధానం అనేది మనకి సేంద్రీయ విధానంలో ఎన్ని రకాల కషాయాలకైనా లేదు కాబట్టి ప్రతిరోజు మొక్కను గమనించుకుంటా ముందు జాగ్రత్తగా స్ప్రేలు చేసుకుంటూ ఉండాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ స్ప్రే చేసుకుంటాను. భూమిలో సమస్యకు వచ్చేసరికి వేరు పురుగు మెయిన్ మిరపలో మనకి వేరు పురుగు సమస్య మొక్క నాటినాక మొదటి నెల రోజులు బాగా ఉంటుంది. దీనికోసం మొక్క నాటబోయే ముందుగా మెటారైజా దెబ్బెరువులో కానీ వానపాముల ఎరువులో కానీ కలుపుకొని దాన్ని బెల్లం పానకం వేసి మల్టిప్లై చేసుకొని ఒక వారం రోజులు భూమిలో 15 రోజులు ముందుగా వేసుకుంటే ఆ వేరు పురుగు తాలూకు అవశేషాలు గుడ్లన్నీ కూడా చనిపోతాయి. ఈ బ్యాక్టీరియా వేరు పురుగు శరీరంలోకి వెళ్ళి దాన్ని చంపేస్తుంది కాబట్టి మనకి వేరు పురుగు సమస్యని నిర్మూలించుకుంటాం. తర్వాత వేరు శుద్ధి 20 లీటర్ల బీజామృతం తయారు చేసుకొని దాన్ని 100 లీటర్ల నీళ్ళలో కలిపి ఈ మొక్క నాటే రోజు వేరుల్ని ఆ బీజామృతంలో ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత తీసుకొని నాటుకుంటాం అనమాట. దానివల్ల కొన్ని తెగుళ్ళు వేరు ద్వారా, వేరు మనం నారు పీకేటప్పుడు ఏమవుతుందంటే వేరు తెగి ఆ బ్యాక్టీరియా అనేది ఆ గాయంలోకి చొరబడి తర్వాత మనకి వైరస్ రూపంలో మొక్కకి అటాక్ అవుద్ది కాబట్టి దాన్ని ముందుగానే ఈ బీజామృతంలో శుద్ధి చేసుకుంటాము. తరువాత నారు నాటిన మొదటి నెల రోజులు 2 నెలలు మిర్చి బాగా చాలా జాగ్రత్తగా మనకు దిగుబడి రావాలంటే ఏ వ్యక్తి అయినా సరే, మనుషులైనా జంతువులైనా పెద్ద అయినాక బాగా దృఢంగా ఉండాలంటే చిన్నపిల్లలు అప్పుడే జాగ్రత్తగా మనం పోషించుకోవాలన్నమాట. అలానే మిరప మొక్క కూడా మొదటి నెల రోజులు దానికి ఏ డిసీజ్ రాకుండా దానికి పోషకాలు కానీ అన్ని జాగ్రత్తగా అందిస్తే మనకి ఇప్పుడు జెమినీ వైరస్ మెయిన్ ప్రాబ్లం మిరపలో. ఈ జెమినీ వైరస్ మనకి కాపు వచ్చినాక బయటపడుద్ది, కానీ 40 రోజుల ముందే, అంతకుముందే 40 రోజుల ముందే ఈ జెమినీ వైరస్ అనేది అటాక్ అయి ఉంటుంది మొక్కకి. ఆ లేత వయసులో ఈ తెల్లదోమ, పచ్చదోమ, ఈ రసం పీల్చే పురుగులు అనేవి రాకుండా జాగ్రత్త చేసుకుంటే ఈ వైరస్ కూడా కంట్రోల్లో ఉండిద్ది అనమాట. దానికోసం సుగంధ ద్రవ్యాలు వాము, నల్ల జీలకర్ర, పిప్పళ్ళు, వాయువిడంగాలు ఇలా 7 రకాల సుగంధ ద్రవ్యాలతోటి ఒక కషాయం తయారు చేసుకుంటాను. దాన్ని స్ప్రే చేస్తే 15 రోజుల పాటు మన పొలంలోకి ఏ విధమైన రసం పీల్చే పురుగులు కానీ కాయదొల్చే పురుగులు కానీ గుడ్లు పెట్టవు అనమాట. ఆ స్మెల్కి పైపెచ్చు ఉన్న దోమంతా కూడా గుడ్లు మురిగిపోతాయి, సన్నదోమలన్నీ చనిపోతాయి. ప్రోటీన్గా కూడా బాగా ఉపయోగపడుతుంది, ఇది బాగా గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి బెనివియో అని ఒక మందు ఉంది, కెమికల్. ఆ బెనివియో నెల రోజుల వయసులో స్ప్రే చేసినప్పుడు కొమ్మ బాగా పెరిగి తొందరగా మొక్క పెరిగి పూత పిందె బాగా వస్తుంది. అలా పనిచేస్తుంది. ఈ సుగంధ ద్రవ్యాలు కూడా ఆ బెనివియో పనిచేసినట్లే పనిచేస్తాయి అన్నమాట. దానికోసం నేను ఇది ప్రతి 15 రోజులకి దీన్ని వాడుకుంటాను, ఒక కాపు అయిపోయేదాకా. దానివల్ల మనకి దిగుబడి పెరుగుతుంది. సేంద్రియ వ్యవసాయంలో నేను 2 క్వింటాల నుంచి ఈ 8 సంవత్సరాలు 15 క్వింటాల దిగుబడి వరకు వచ్చానన్నమాట. 15 క్వింటాల దిగుబడి తీస్తే నాకు 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక్క ఎకరానికి. కూలీల ఖర్చు మళ్ళీ కాయలు కోయడానికి, హార్వెస్టింగ్కి 1,00,000 రూపాయలు ఖర్చు వద్ది. ఈ 15 క్వింటాళ్ళు 20,000 లెక్కన 3 లక్షల రూపాయలు వస్తే 2 లక్షలు ఖర్చు పోతే 1,00,000 రూపాయలు ఎకరానికి నికర ఆదాయం మనకి మిగులుతుంది. కాబట్టి సేంద్రీయ వ్యవసాయంలో నష్టం అనేది లేదు, లాభంగానే ఉంది. కాబట్టి అందరు రైతులు కూడా సేంద్రీయ వ్యవసాయానికి రావాలని కోరుకుంటున్నాను.
మిరప సాగులో సేంద్రీయ విధానాల గురించి, వారు పొందుతున్న ఫలితాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.